పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజలు మట్టి గణపతిని పూజించాలని మా సంస్కృతి సంస్థ అధ్యక్షురాలు దువ్వాడ లక్ష్మి భార్గవి పిలుపునిచ్చారు. మా సంస్కృతి సంస్థ ఆధ్వర్యంలో సంపత్ వినాయకుని గుడి వద్ద మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. వినాయక ప్రతిమల్లో ప్లాస్టర్ ఆఫ్ పారిస్, థర్మోకోల్ వాడటం వల్ల అందులో ఉన్న రసాయనాలు పర్యావరణానికి హాని కలగడమే కాకుండా సముద్ర జలాలు కలుషితమవుతున్నాయన్నారు. వాయు కాలుష్యం ఏర్పడి ప్రతి జీవి ప్రాణహానికి కారణమవుతున్నాయన్నారు. ప్రకృతిని గౌరవించకపోవడం వల్ల మనం అనేక విపత్తులు చూస్తున్నామని పేర్కొన్నారు. కాలుష్యంలో మన నగరం అగ్రస్థానంలో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. కాలుష్యంలో మన నగరం అగ్రస్థానంలో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి కుటుంబం మన బాధ్యతగా భావించి మట్టి వినాయక ప్రతిమలకు అధిక ప్రాధాన్యతనిచ్చి పూజించాలని విజ్ఞప్తి చేశారు. మన భావితరాలకు ఆరోగ్యవంతమైన జీవితం అందించేందుకు అందరూ సహకరించి కాలుష్య నివారణకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
ఆ బొమ్మలు పట్టుకుని
Okay madam.
అలా వచ్చిన.
కింద వెళ్ళిపోయాడు వాళ్ళ వాళ్ళు పట్టుకోండి. కింద ఎత్తుకుండా ఒక్కరు పట్టుకోలేరు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎవరికైనా సరే కింద పడేస్తారు. కింద పడ.
పేరే నాకు పేరు తెలుసు కదా బా.
చెప్పండి, చెప్పాలి చెప్పండి.
అందరికీ నమస్కారం. లక్ష్మీ భార్గవి అండి. ఓం గం గణాధిపతే నమః. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మా సంస్కృతి, మా ఆర్గనైజేషన్ 2011 నుంచి కూడా మేము ఈ కార్యక్రమాన్ని సిన్స్ ఇప్పటివరకు చేస్తున్నాము. సో మన ఎంత కల్చర్ డెవలప్ అయినా కూడా కలర్ బొమ్మలు చూస్తే మనం టెంప్ట్ అవుతాము. కలర్ కలర్ ఉన్న వినాయకుడు ఎవరికైనా నచ్చుతుంది. బట్ మనం దాన్ని అవాయిడ్ చేసి మన పర్యావరణాన్ని పరిరక్షణ భాగంగా రాబోయే తరాల్ని సేఫ్టీ కోసం తప్పకుండా మనం ఈ ప్రికాషన్ ఫాలో చేస్తూ మంచి హెల్దీ వాతావరణంలో మంచి గణేష్ పూజలు మనం చేద్దాం. Thank you.
ఎన్ని విగ్రహాలు పంచారు మేడం సుమారుగా?
సుమారంటే చాలా ఆర్గనైజేషన్స్ కూడా ఇస్తుంటాం. మేము ఇక్కడ కొన్ని ఒక 1000 వరకు ఉంచామండి ఇక్కడ. ఎందుకంటే వర్షం అదంతాను మనకి మూడు కూడా బాగాలేదు కదా, విజయవాడ ఇష్యూ మనకి కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా మన గణపతిని మనం పూజించాలి కాబట్టి, మనకి ఇది కాన్బర్ట్ కాబట్టి మళ్ళీ మన పనిలో పని పని చేయడం జరిగింది.